రైల్వే శాఖ కీలక అప్డేట్ ఇచ్చింది ఎంతో కాలంగా వేచి చూస్తున్న వందే భారత్ స్లీపర్ పట్టాలెక్కేందుకు ముహూర్తం ఖరారైంది అధునాతన సౌకర్యాలు భద్రతా పరంగా పూర్తి సౌకర్యవంతంగా తీర్చిదిద్దిన మేక్ ఇన్ ఇండియా రైలుగా వందే భారత్ స్లీపర్ సిద్ధమైంది దశలవారీగా దేశవ్యాప్తంగా విస్తరించేందుకు రైల్వే శాఖ కసరత్తులు చేస్తుంది తొలి విడతలోనే తెలుగు రాష్ట్రాలకు వందే భారత్ స్లీపర్ ఖరారు కానుంది ఈ మేరకు రైడ్ సైతం ఆమోదించారు భారత్ రైల్వే అధునాతన సౌకర్యాలతో రూపకల్పన చేసిన వందే భారత్ స్లీపర్ పట్టాలకేందుకు ముహూర్తం ఫిక్స్ అయింది డిసెంబర్ ఇరవై ఐదున తొలి వందే భారత్ స్లీపర్ ను ప్రారంభించేలా నిర్ణయం దాదాపు ఫైనల్ అయింది రెండు వేల పంతొమ్మిదిలో వందే భారత్ రైలు ప్రారంభమైనప్పటి నుంచి ప్రయాణికుల నుంచి బాగా ఆదరణ లభిస్తుంది దీంతో వంద వందే భారత్ రైలును రైల్వే శాఖ నడుపుతోంది ఈ వందే భారత్ స్లీపర్ రైలు బెంగళూరులోని బిఈఎంఎల్ ఫ్యాక్టరీలో తయారైంది ట్రైల్ రన్ కోసం డిసెంబర్ పన్నెండున నార్తర్న్ రైల్వేకు పంపనున్నారు ఈ హైటెక్ రైల్లో పదహారు కోచ్లు ఎనిమిది వందల ఇరవై ఏడు బెర్తలు ఉంటాయి ఈ రైలు గంటకు నూట అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించడానికి కవచ్ భద్రతా వ్యవస్థతో తయారు చేశారు రాత్రిపూట సుధీర ప్రాంతాలకు వెళ్లే వారికి లాంటి కంఫర్ట్ అందించనుంది తొలి రైలు ఢిల్లీ పాట్నా మధ్య నడిచేందుకు నిర్ణయించారు అత్యాధునిక సౌకర్యాలు భద్రతపై దృష్టి పెట్టి స్లీపర్ రైలును రూపొందించారు ఆటోమేటిక్ డోర్లు బయో టాయిలెట్లు సీసీటీవీ కెమెరాలు రీడింగ్ లైట్లు ప్రీమియం ఇంటీరియర్లు ఏర్పాటు చేశారు గంటకు గరిష్టంగా నూట అరవై కిలోమీటర్ల వేగంతో పరుగులు తీస్తుంది ఈ రైలును వారానికి ఆరు రోజులు నడిచే అవకాశం ఉంది పాట్నాలోని రాజేంద్ర నగర్ టెర్మినల్ నుంచి సాయంత్రం బయల్దేరి మరుసటి రోజు ఉదయం ఢిల్లీ చేరుకోనుంది దశల విస్తరించాలని డిసైడ్ అయ్యారు తొలి విడతలోనే తెలుగు రాష్ట్రాలకు వందే భారత్ స్లీపర్ దక్కడం ఖాయమనిపిస్తుంది సికింద్రాబాద్ నుంచి ఢిల్లీ విజయవాడ నుంచి అయోధ్య విశాఖ నుంచి తిరుపతికి వందే భారత్ స్లీపర్ రైళ్లు కేటాయింపు పైన ప్రతిపాదన సిద్ధంగా ఉన్నాయి ముందుగా ఈ మూడు మార్గాల్లో ఒకటి ఖరారు కానుంది వచ్చే వారం దీనిపైన అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశం కనిపిస్తోంది